గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పించడం ఎంతో ముఖ్యమని పెదవేగి ఎంపీడీఓ పి శ్రీనివాస్ పేర్కొన్నారు. గ్రామ సచివాలయ సిబ్బంది శిక్షణ కార్యక్రమం బుధవారం మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీల అభివృద్ధికి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు అవసరమని ఆయన తెలిపారు. ముఖ్యంగా గ్రామ సర్పంచ్తో పాటు సచివాలయ సిబ్బంది ఒక ప్రణాళిక ప్రకారం పనిచేసినట్లయితే పంచాయతీల అభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ షరీఫ్, సిహెచ్ఓ రోజ్మేరీ, కార్యదర్శి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసే వాళ్ళు కూడా ఉంటారు. అందరూ అలాంటి వాళ్ళు కాకపోవచ్చు, కానీ చాలా వరకు కూడా అలాంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. సో అతను సచివాలయానికి వచ్చినప్పుడు అక్కడ కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్, కరెక్ట్ అయిన సర్వీసు అందితే మండల ఆఫీస్కి రావాల్సిన అవసరం ఉండదు. తప్పని పరిస్థితుల్లోనే మన దగ్గరికి రావాల్సి ఉంటుంది. కాబట్టి దీనికోసం ఈ యొక్క శిక్షణ ఉద్దేశించడం ఒక ఉద్దేశం అయితే, యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేసుకుంటారు. గ్రామ పంచాయతీ సమగ్ర అభివృద్ధి ప్రణాళిక, జీపీడిపి అంటున్నాం కదా. సో ఆ సమగ్ర ప్రణాళిక తయారు చేసుకోవాలి అంటే ఆ గ్రామంలో అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా వెళ్తూ ఉండాలి. అన్నీ ఉన్నాయి, ఆ గ్రామంలో స్కూల్స్ లేవనుకోండి, అది అభివృద్ధి కాదు. అలాగే రోడ్లు లేవు, అంతా బాగానే ఉంది, ఆ పొలాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, పంటలు పండుతున్నాయి, నీరు, సాగునీటి సౌకర్యం ఉంది, అసలు రోడ్లే లేవు. ఇంకా అలాంటప్పుడు అది డెవలప్మెంట్ ఎలా అవుతుంది? లేదు మిగతా అన్ని ఉండి కరెంట్ లేదు. ఇట్లా కాకుండా మొత్తానికి సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే మనకు సుస్థిర అభివృద్ధి రావాలి అంటే అన్నీ ఉండాలి. అన్నీ ఉండాలి అంటే ఒక సచివాలయంలో మరి పంచాయతీ కార్యదర్శిని పెట్టారు, రెవెన్యూ కార్యదర్శిని పెట్టారు, హార్టికల్చర్ పెట్టారు, లేదా అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటున్నారు, వెటనరీ ఉంటున్నారు, వెల్ఫేర్ స్కీమ్స్ చూడటానికి వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నాడు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నాడు, ఇట్లా అనేక రకాల సిబ్బందిని పెట్టారు. ఇవన్నీ కూడా పెట్టడం అంటే ఆ గ్రామంలో కావాల్సిన సమగ్ర అభివృద్ధికి ఉపయోగపడే అంశాలు.